Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. నిన్న మనం యూనివర్స్ తో కనెక్ట్ చేయడం అనేది నిజమా అబద్ధమా, అట్లా కనెక్ట్ చేస్తారా, ఇలాంటి వాటి విషయాలు తెలుసుకున్నాం. ఇంకా చాలా మంది కూడా ఇప్పుడు ఏంజల్స్ గురించి చెప్తున్నారు, యూనివర్స్ ని అడగాల ఏంజల్స్ ని అడగాల అన్న ఆలోచన వాళ్ళలో మొదలైంది. ఇంకా ఈ సబ్జెక్ట్ గురించి పూర్తిగా చాలా మందికి తెలియటం లేదని అర్థమవుతుంది. చాలా మంది అంటుంటారు ఏంజల్సే గొప్ప యూనివర్స్ కంటే. ఇప్పుడు మరి యూనివర్స్ ని ఎన్నాళ్ళు మేము అడుగుతూ వచ్చాం, ఇప్పుడు ఏంజల్స్ ని అడగమంటున్నారు. అంటే యూనివర్స్ కంటే ఏంజల్స్ ఎక్కువ, ఈ కన్ఫ్యూజన్ ఉంది వాళ్ళకు. అసలు వాస్తవానికి యూనివర్స్ అంటే పూర్తిగా చాలా మందికి అవగాహన లేదు. ఎందుకంటే మన దేశంలో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ వచ్చింది కొత్తగా అనేది కొద్ది ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నుంచే పూర్తిగా వన్ పర్సెంట్ కూడా చాలా మందికి తెలియదు. Zero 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 one percent మాత్రమే తెలిసింది. అంటే నూట యాభై కోట్ల జనాభాలో కేవలం వేళ్ల మీద లెక్కలు పెట్టే గురువులు మాత్రమే ఉన్నారు. ఆ ఏ గురువుకు కనెక్ట్ అయితే వాళ్ళు ఆ విధంగా నేర్చుకోవటం జరుగుతుంది. పూర్తిగా దీని గురించి తెలియకపోవటం కారణం, ప్రధాన కారణం సైన్స్ తెలియకపోవటం, ఈ భూమి అనే గ్రహం గురించి తెలియకపోవటం. ఈ భూమి అనేది ఒక గ్రహము, డెబ్బై శాతం వాటర్ తో ఉంది, ముప్పై శాతం అడవులు, మనుషులు, జీవరాశులు, సూక్ష్మజీవులు, రకరకాల అన్ని కలిపి ఉన్నాయి. ఆ ముప్పై శాతం భూమిలోనే నదులు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి, ఫ్యాక్టరీస్ ఉన్నాయి, జీవరాశులు ఉన్నాయి, సూక్ష్మజీవులు ఉన్నాయి, మనుషులు ఉన్నాము, ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇదంతా ఎవరికి పూర్తిగా చాలా మందికి చదువు లేని వాళ్ళకి తెలియదు. ఇంకా మనకి ఫస్ట్ నుంచి వచ్చిన విధానం ఏంటంటే, ఏదైనా ఆపద వస్తే దేవుణ్ణి అడగాలి, పూజ చేయాలి, లేదా కష్టపడాలి, ఈ రెండు మాత్రమే తెలుసు. అందువల్ల మన తాతల ముత్తాతల కాలం నుంచి వాళ్ళు పొలంలో పనిచేస్తూ ఆ ఒడ్లు దంచుకుంటూ ఆ మట్టేళ్లలో అప్పట్లో పూర్వకాలంలో, చాలా పూర్వకాలంలో మనం వింటూ ఉంటాం దీపాలు పెట్టుకుని. అంటే డెవలప్మెంట్ లేదు, నాలెడ్జ్ లేదు, జ్ఞానం లేదు, అవన్నీ లేదు. వాళ్ళు ఎప్పటి నుంచో పూజిస్తూ వస్తున్నారు, మనం పూజిస్తున్నాం. వాళ్ళ కళ్ళతో వాళ్ళ దేవుణ్ణి చూసారా? చూడలేదు. మన ఇంత టెక్నాలజీ చేతిలో అరకే అరచేతిలో టెక్నాలజీ పెట్టుకుని కూడా ఇంకా అజ్ఞానంతో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ విదేశాల్లో తిరుగుతూ కూడా ఈ సబ్జెక్టు చాలా మందికి తెలియకపోవటం ప్రధాన కారణం. ఊరికే డిప్రెషన్ అయిపోవటం, చిన్న విషయానికి సూసైడ్ చేసుకోవటం, ఈ క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవటం, ఊరికే ఆ ప్రతి దాన్ని ఇరిటేట్ అయిపోతూ ఉంటాం. చుట్టూ ఉన్నటువంటి ఆ నెగిటివ్ మనుషులు, రకరకాల కారణాలు, మనం పెరిగిన వాతావరణం, కళ్ళతో చూపించినటువంటి విధానం ఆత్మకి ఇది కారణం. భగవద్గీత ప్రకారం ఏంటి, మన ఆత్మకు మరణం లేదు.
ఈ బాడీని మార్చుకుంటుంది తప్ప దానికి మరణం లేదు. ఒక పెద్ద పొలిటికల్ లీడర్, పెద్ద వాళ్ళు చనిపోయినప్పుడు బ్యాక్గ్రౌండ్ లో ఆ ఆడియో, భగవద్గీత ఆడియో వస్తూ ఉంటుంది. మనిషికి మరణం లేదు, ఆ ఆత్మకు మరణం లేదు, శరీరం నశిస్తుందని వస్తూ ఉంటుంది. ఇవన్నీ పూర్తిగా ఆలోచన రాదు, అది మర్చిపోతాం, అసలు వినం కూడా వినం. ఏదో ఆయన చనిపోయారు అనే ఆలోచనతో ఉండిపోతారు తప్ప ఆ జ్ఞానం సంబంధించిన మాటలు పట్టుకోవటానికి మనకి ఆలోచన రాదు. కారణం తెలియదు, తెలియకపోవటం మెయిన్ కారణం. అయితే ఏంజల్స్ గొప్పవాళ్ళని చాలా మంది అనుకుంటున్నారు. యూనివర్స్ ఎవరు గొప్ప, ఇది అసలు రీజనే కాదు, కరెక్ట్ కాదు. యూనివర్సే గొప్ప. ఒక రాజ్యానికి, ఇప్పుడు మన దేశానికి ప్రధాని ఉంటారు, సైనికులు లక్షల్లో పనిచేస్తూ ఉంటారు. వారంతా ఎవరి అండర్లో ఉన్నారు? ప్రధానమంత్రి అండర్లో ఉన్నారు. అలాగే అనంత విశ్వశక్తి చివరి భాగం అంటూ లేదు, దానంత పెద్ద యూనివర్స్ మించిన మరొకటి లేదు, అంత పవర్ కూడా మరొకటి ఎక్కడా లేదు విశ్వలోకాల్లో. అనంతమైన విశ్వం, ఆ విశ్వంలో ఏంజల్స్ యూనివర్స్ కి సైనికులుగా, సేవకులుగా పనిచేస్తారు. యూనివర్స్ కి సేవకులు ఏంజల్స్. గొప్పవాళ్ళు అంటే యూనివర్స్ మించి కానే కాదు, యూనివర్స్ కు సేవకులు. ఎలా సేవకులు? రియల్ గా మన భూమి మీదకి వచ్చిన ఏంజల్ ఎవరు? గాబ్రియేలు ఏంజల్. ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేం అనే పట్టణంలో ఒక మేరీ అనే మేరీ మాత అనే ఒక అమ్మాయి, విలువైన అమ్మాయి, చాలా మంచి అమ్మాయి, ఎప్పుడు యూనివర్స్ తో కనెక్ట్ అవుతూ యూనివర్స్ ని ప్రేయర్ చేస్తూ గడుపుతూ ఉండేది. అక్కడ ఆ దేశంలో ఆ ఇజ్రాయెల్ యెరూషలేం అనే పట్టణంలో హేరోదు రాజు అని ఒక రాజు పరిపాలిస్తున్నాడు. ఆ రాజ్యాన్ని అత్యంత ఘోరంగా పరిపాలిస్తున్నాడు. ప్రజలు హింసని అనుభవిస్తూ, విచ్చలవిడిగా ఇతను తాగుతూ, బీభత్సం చేస్తూ, ఒక సక్రమైన బుద్ధి లేకుండా చాలా ఘోరాతి ఘోరంగా పరిపాలన చేస్తున్నప్పుడు ఆ పరిపాలన అంతమొందించడానికి అక్కడ ప్రవక్తలు, జ్ఞానులు విశ్వంలో చేతులు పైకెత్తి కోరుకున్నప్పుడు ఆ పట్టణంలో విలువైన స్త్రీని యూనివర్స్ ఎన్నుకొని గాబ్రియేలు ఏంజల్ ని పంపించి ఆ మేరీ మాత ముందు ప్రత్యక్షమైంది. ఆ ఏంజల్ రెక్కలతో చాలా చూసి ఆమె ఒక్కసారి ఉలిక్కిపడింది అనమాట. ఎవరు మీరు అని అడిగేసరికి, నా పేరు గాబ్రియేల్ ఏంజల్, ఒక మహోన్నతమైన శక్తి నన్ను ఇక్కడికి పంపించింది, ఒక శుభవార్త చెప్పటానికి నిన్ను నన్ను పంపించి నీ దగ్గరికి అని చెప్పు. చెప్పి ఏం చెప్తుంది? అనుగ్రహ పరిపూర్ణురాల, నీకు శుభం కలుగునుగాక. ఒక మహోన్నతమైన శక్తి నన్ను నీ వద్దకు పంపించింది ఒక శుభవార్త చెప్పడానికి అని చెప్పు. ఏంటి అది అని అడిగితే, నువ్వు ఒక కుమారుని కంటావు, ఆ వ్యక్తికి జీసస్ క్రైస్ట్ అని పేరు పెడతావు, ఆయన ఇక్కడ జనాల పాపాల నుంచి వీళ్ళని ముక్తులు చేస్తారు అని చెప్తుంది. అయితే నాకు ఇంకా మ్యారేజ్ కాలేదు కదా, నేను అబ్బాయిని ఎరుగును కదా, ఇది ఎలా సాధ్యము అని అడుగుతుంది. అప్పుడు ఆ దేవదూత, గాబ్రియేల్ దేవదూత ఏం చెప్తుంది? ఒక మహోన్నతమైన శక్తి నీపై వేంచేయును, సర్వోన్నతమైన శక్తి నిన్ను ఆవరించును, నీకు ఆ అనుగ్రహాన్ని ఆటోమేటిక్ గా ఇస్తుంది అని చెప్తుంది. ఆ శక్తి యొక్క అనుగ్రహం ప్రకారం జరుగునుగాక అని చెప్పేసి మేరీ మాత అంటుంది. అక్కడితో ఆ గాబ్రియేలు దూత మాయమవుతుంది. ఆ తర్వాత జీసస్ పుట్టిన తర్వాత నక్షత్రాలు జ్ఞానులకు కనిపించటం, దారి చూపించటం, అక్కడ గొల్లలకి ఏంజల్స్ కనిపించటం, ఇలాగా జీసస్ పుట్టాడని చెప్పటం, మార్గనిర్దేశం చేయటం, ఇదంతా కూడా బైబిల్లో అక్కడ బుక్స్ లో ఆల్రెడీ ఇజ్రాయెల్ దేశం వెళ్ళిన వాళ్ళు చూడటం, ఆ ఏరియాలో ఆ ప్రదేశాలన్నీ కూడా మనకు తెలిసిన విషయమే, చాలా మంది తెలుసు. ఇక్కడ ఇక్కడ అర్థం ఏంటి? ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఎవరు గొప్ప, ఇప్పుడు ఏంజల్స్ ని పూజించాలా యూనివర్స్ ని పూజించాలా అని మన సబ్స్క్రైబర్స్ అడిగారు. చాలా మంది కామెంట్స్ కూడా పెట్టారు, ప్రశ్న కూడా అడిగారు. ఇన్నాళ్ళు మేము యూనివర్స్ ని నమ్మాము, ఇప్పుడు మీరు కొత్తగా ఏంజల్స్ ని తీసుకొచ్చారు, నితికా ఏంజల్ అంటున్నారు, మరి వీళ్ళు పవర్ ఉన్న వాళ్ళ యూనివర్స్ పవర్ అని? యూనివర్స్ కంటే మించిన పవర్ మరొక్కటా లేదు. విశ్వలోకాల్లో వేరే గ్రహాల మీద కూడా ఎక్కడా కూడా యూనివర్స్ ని మించిన పవర్ అనేది ఉండదు, ఎప్పటికీ ఉండదు. యూనివర్స్ అనేది ఎప్పటికీ ఉంటుంది. సర్వలోకాలు, అన్ని కాలాలు, అన్ని సమయాలు ఆ యూనివర్సే సృష్టిస్తుంది, యూనివర్సే నాశనం చేస్తుంది. ఒక చోట భూమిని నాశనం చేస్తుంది అగ్ని కురిపించి, మరొక చోట వర్షం కురిపించి భూమిని మొలకలు వచ్చేలా చేస్తుంది. సృష్టించడం తెలుసు, నాశనం చేయటం కూడా తెలుసు. అలాగే కొంతమంది వ్యక్తుల్ని అజ్ఞానంతో ఉన్న వాళ్ళని ఫినిష్ చేయటం తెలుసు, జ్ఞానుల్ని ఎన్నుకోవటం కూడా తెలుసు. సర్వాంతర్యామి యూనివర్స్, యూనివర్స్ కి మించి, ఆ పవర్ కి మించిన పవర్ మరొకటి ఈ గ్రహం మీదే కాదు, వేరే గ్రహాల మీద కూడా ఎక్కడా ఉండదు, పుట్టనే పుట్టదు. అంత పవర్ యూనివర్స్ ఒకటే ఏకైక లక్ష్యం. ఇక్కడ సేవకులు ఏంజల్స్ అనేవాళ్ళు వార్తలను పంపించడి, యూనివర్స్ చేత వార్త పంపిస్తుంది, ఒక సమాచారాన్ని పంపిస్తుంది. యూనివర్స్ ఏంజల్స్ ని ఎన్నుకుంటది, యూజ్ చేసుకుంటది సేవకులుగా. అక్కడ నితికా ఏంజల్ మనం ఎందుకు చెప్పాం? మనీ ఇవ్వటానికి నితికా ఏంజల్, సంపద ఇవ్వటానికి ఆర్చ్ ఏంజల్, సమాచారాన్ని పంపించడానికి గాబ్రియల్ ఏంజల్. ఇట్లా చాలా ఏంజల్స్ ఉంటాయి కొన్ని లక్షల్లో. సో మనీ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు నితికా ఏంజల్ ద్వారా నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు thank you universe అని చెప్పమంటున్నాం మనం. అంతేగాని నితికా ఏంజల్ పూజించమని కాదు ఇక్కడ. సో ఈ వీడియోస్ సరిగ్గా చూడకపోవటం ద్వారా, అందులో క్లారిటీగా స్పష్టంగా వినకపోవటం ద్వారా అక్కడక్కడక్కడక్కడ వినటమో, లేదా రెండు వీడియోలు చూసేసి దాన్నే మొత్తం జ్ఞానం అని అనుకోవటం, ఇట్లా అజ్ఞానంతో చాలా మంది ఉంటారు. ఇక్కడ అనంత విశ్వశక్తి సబ్జెక్ట్ అనేది అనంతం. ఒక వీడియోతో, వంద వీడియోలతో, వెయ్యి వీడియోలతో అయిపోవు. మన దగ్గర తొమ్మిది వందల నలభై ఐదు వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. అక్కడితో సబ్జెక్ట్ అయిపోలేదు, ఇంకా అనంతం అనేది విశ్వం ఎప్పటికీ ఉంటుంది. ఈ సబ్జెక్ట్ కూడా ఇంకా అనంతం.
చెప్పే కొలది జ్ఞానం ఉంటూనే ఉంటుంది. రెండు వీడియోలు చూసి ఓ ఇంతేనా లా ఆఫ్ అట్రాక్షన్ అనుకుంటారు చాలా మంది. తొంభై తొమ్మిది వందల నలభై ఐదు వీడియోలు అయినా కానీ జ్ఞానం అవ్వలేదు. జస్ట్ జీరో జీరో వన్ పర్సెంట్ మనం చెప్పింది జ్ఞానం. ఇంకా అనంతమైన జ్ఞానం ఉంది, అంతులేని జ్ఞానం ఉంది. సో యూనివర్స్ తో ఎవరైనా కనెక్ట్ చేస్తారు అన్నది నిజం కాదు. మీరు ఆ విశ్వంతో ఎలా మమేకం అవ్వాలి, ఎలా మమేకమైతే ఆ విశ్వశక్తితో ఆ కమ్యూనికేషన్ మీకు ఏర్పడుతుంది, ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు వస్తాయి, ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది అనుకూలంగా. మన యూనివర్స్ బ్లెస్సింగ్స్ వల్లే మేరీ మాతకి ఆ యేసు ప్రభు పుట్టారు. ఆ దూతలు వచ్చింది ఫస్ట్ టైం వచ్చిన విధానం కూడా ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు జరిగింది, అదంతా కూడా ఆ సంవత్సరాలతో సహా రాయబడి ఉంది. అక్కడ ఆయనకు సంబంధించినటువంటి ఆనవాళ్లు, ఆ యెరూషలేం పట్టణం, ఇప్పుడు జరుగుతున్న గొడవలు గాజాలో యెరూషలేంకి ఆ ఇజ్రాయెల్ దేశస్తులకి మీరు మనం అంతా చూసాం మీడియాలో. ఆ గాజా దగ్గర గొడవలు జరగటానికి సంబంధించిన రీజన్స్ ఇవన్నీ కూడా చాలా మందికి తెలుసు. సోషల్ మీడియా ఆ ఆ వార్తలు చూసేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే యూనివర్స్ కంటే గొప్ప శక్తి లేదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫైనల్ యూనివర్సే. మనలోని ఆత్మ కూడా విశ్వశక్తి అండర్లో ఈ ఆత్మ రిమోట్ కంట్రోల్. యూనివర్స్ ని మించిన ఆత్మ కాదు ఇది. యూనివర్స్ జ్ఞానాన్ని మనకి తీసుకొస్తుంది. మనం ఏం మాట్లాడుతున్నాం విశ్వంలో పంపిస్తుంది ఈ ఆత్మ. ఈ ఆత్మకి ఏంజల్స్ లాగా మరణం ఉండదు, బాడీని మార్చుకుంటూ ఉంటుంది. ఈ ఆత్మ మనం ఏం చెప్తే అది నిజం చేస్తుంది. మనం అబద్ధం చెప్తామా దాన్ని తీసుకొస్తుంది మన జీవితంలోకి. ఇది నేను నమ్మను అంటానా, నమ్మకుండా చేసేస్తుంది. ఇంకేముంది వయసు అయిపోయింది అని అంటామా, అయిపోయేలా చేసేస్తుంది. నువ్వేం పలుకుతావో, నువ్వే నీకు ద్రోహం చేసుకుంటావా మేలు చేసుకుంటావా, you only right person. నీ నువ్వు మాత్రమే కారణం, వేరెవరు నీ జీవితాన్ని నాశనం చేయలేరు, తీసుకెళ్ళలేరు. నువ్వు తీసుకెళ్ళిపోమని ఆదేశిస్తే తప్ప నాకు ఈ జీవితం వద్దు, ఇంకా ఇవన్నీ బాధలు నేను పడలేనని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. అది అక్కడ అఫర్మేషన్ అవుతుంది, నిజం అవుతుంది. చాలా మంది తనను తాను తిట్టుకుంటూ నా కర్మ ఇలా కాలిపోయిందని మాట్లాడుతూ ఉంటే అది నిజాలు అవుతా ఉంటాయి. అవి శుభం శుభం పలకమని చెప్పేది కూడా అందుకే. తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటూ అంటూ అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. మీరు మాట్లాడే మాటలు నిజం అవుతున్నాయి, అదేదో మీ మంచి కోసం, మీరు ఆరోగ్యంగా ఉన్నానని, ఈ ప్రపంచం నాకు చాలా బాగుందని ప్రశంసలు కురిపిస్తూ కృతజ్ఞతలు చెప్తూ విశ్వంలో చేతులు పైకెత్తి అనంత విశ్వశక్తి నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఆ మహోన్నతమైన విశ్వశక్తి నా కోసం నాలోని దైవశక్తిని పునఃసృష్టి చేస్తుంది. నన్ను ఆరోగ్యకరంగా నాలోని కోట్ల కణాలన్నింటినీ యంగ్గా యవ్వనంగా ఉంచుతుంది. ఈ ప్రపంచానికి నేను ఒక రాజుగా, ఈ ప్రపంచంలో అత్యంత సంపన్నుడిగా, సంపన్నురాలుగా, గొప్పవాడిగా నా కోసం ఈ ప్రపంచాన్ని, డబ్బుని, మనుషుల్ని, సమస్త జీవరాశుల్ని, విశ్వలోకాలని అన్నిటినీ నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూనే ఉంటుంది. Thank you so much అని ఈ వాక్యాన్ని ఉదయం లేచిన కాంచి అర్ధరాత్రి నిద్రపోయేంత వరకు అవసరమైతే తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా ఈ శుభమే పలుకుతూ ఉంటే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అంతే తప్ప ఒక గురువు విశ్వంతో కనెక్ట్ చేసేసాను, నీ జీవితం కనెక్ట్ అయిపోయి వెళ్ళిపో అంటే అంతకు మించిన అజ్ఞానం మరొకటి లేదు. నీకు ఆ విశ్వం ఎలా దగ్గర అవ్వాలి, ఈ ప్రపంచం నీకు ఎలా నీ మాట వినాలి, ఏదైనా నువ్వు అనుకూలంగా మారిపోవాలి, నీకు అనుకూలంగా నీ జీవితం పైకి రావాలి అంటే ఆ విశ్వశక్తిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో గురువు చెప్తారు. ఆ విశ్వశక్తి యొక్క రహస్యాలు, యూనివర్స్ యొక్క చిట్కాలు, సూత్రాలు, ఈ ప్రపంచం నీకు అనుకూలంగా మారటానికి విశ్వంతో నువ్వు ఎలా మాట్లాడాలి, ఎలాంటి విజువలైజేషన్ చేయాలి, ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఎలాంటి క్రియేషన్ బుక్ లో నీ కథ నువ్వు రాసుకోవాలి, హోపోనోపోనో అడ్వాన్స్డ్ ఎలా చేయాలి, ఈ లోపల ఉన్నటువంటి దైవశక్తి ద్వారా ఆ విశ్వశక్తిలోకి కనెక్షన్ ఉందని, వైర్లెస్ కనెక్షన్ ఉందని నిరూపించిన Albert Einstein, Thomas Edison, Wallace D Wattles, వీళ్ళంతా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. నికోలస్ టెస్లా వాడు ప్రయోగాలు చేసి వందేళ్ల క్రితమే అనంత విశ్వశక్తితో మనకి కనెక్షన్ ఉందని నిరూపించినటువంటి Wallace D Wattles, the science of getting rich. ఈయన మీద ఈయన ప్రయోగాలు చేసుకుని ఇది సబ్జెక్ట్ నిరూపించి రాసినటువంటి వ్యక్తి మొట్టమొదటి అమెరికన్ వ్యక్తి. అమెరికాలో కొన్ని వేల మందిని, లక్షల మందిని కోటీశ్వరులు చేసినటువంటి వ్యక్తి. ఇది నిరూపితమైన సబ్జెక్టు, కథలు అల్లటం కాదు. సైంటిస్టులు ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు, అనుభవించినటువంటి గొప్ప గొప్ప దేశ ప్రధానులు, రాష్ట్ర దేశ అధ్యక్షులు ఉన్నారు. ఇందులో సైంటిస్టులు, హీరోలు, అనేక మంది వ్యాపారవేత్తలు. మన దేశంలో జిఎం రావు ఉన్నారు. ఆయన తన రచనలో రాశారు, నేను ఈ విధంగా చేశాను అని చెప్పేసి. ఇంకా చాలా విషయాలు చాలా మంది ఉన్నారు. ఇదేంటంటే మనం ఎవరిని బలవంతంగా నమ్మించకూడదు, ఇది నమ్మమని కూడా చెప్పకూడదు. వాళ్ళలో నా లైఫ్ మారాలి, ఇప్పుడు వరకు నేను పూజలు చేశాను, అలసిపోయాను, చాలా కష్టపడ్డాను, ఒక పని కష్టపడితే కూలి వస్తుంది, లేదా జాబ్లో ఓటీ చేస్తే డబుల్ శాలరీ రావచ్చు, అంతకుమించి కోట్లు వస్తాయా? ఒక కూలి పని చేస్తున్నటువంటి బిల్డింగ్ దగ్గర ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ దగ్గర పనిచేసే ఒక కూలి, టాపీ పని చేసుకునే కూలి, ఆ రోజు కూలి తీసుకుంటున్నాడు, ఆ ఇటుకలు మోసి సిమెంట్ మోసి, మహా అయితే ఇంకా ఎక్కువ ఎక్కువసేపు చేసి డబల్ కూలీ తీసుకుంటాడు, ఒక రెండు వేలు తీసుకుంటాడు. కోట్లు వస్తాయా మనకి? ఆ తర్వాత ఈ బాడీ అంతసేపు హార్డ్ వర్క్ చేసిన బాడీ రేపు పని చేయడానికి పనికొస్తుందా? ఒళ్ళు నొప్పులతో మూలన పడతారు. కానీ ఒక స్మార్ట్ ఆలోచన కొన్ని వేల కోట్లను రప్పిస్తుంది. ఒక ఐడియా కొన్ని వందల కోట్లకి వేల కోట్లకి అమ్ముతారని సంగతి చాలా మందికి తెలియదు. ఏసీ గదిలో కూర్చొని స్మార్ట్ గా, హార్డ్ గా కాకుండా తెలివితేటలతో, అంతులేని క్రియేటివిటీతో సంపాదిస్తారని ఒక యాప్, అమెజాన్ యాప్, ఒక యూట్యూబ్ అధినేత, ఒక యూట్యూబ్ యాప్, ఒక క్రోమ్, ఒక వాట్సాప్, ఒక కంపెనీని స్థాపించడం, సాఫ్ట్వేర్ కంపెనీ, ఇదంతా కూడా మన అక్కడ దాకా ఎందుకు, మనం ఒక ఇల్లు కట్టాలంటే ఒక సిటీలో ఆ మున్సిపాలిటీ అప్రూవల్ తీసుకుంటాం, ఆర్కిటెక్ట్ దగ్గర ప్లాన్ వేయించి ఆ ప్లాన్ అప్రూవల్ తీసుకున్న తర్వాత మాత్రమే ఆ యొక్క సిటీలో ఇల్లు కట్టాలి. అదర్వైజ్ ఆ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఆ ఇల్లు పడగొడతారు కడితే, పర్మిషన్ తీసుకోలేదు. అదేంటంటే నా సొంత స్థలం అని మీరు అనొచ్చు, మీ సొంతదే, కానీ మున్సిపల్ ట్యాప్ రావాలన్నా, కరెంట్ పవర్ రావాలన్నా, ఇంకా మున్సిపల్ అధికారులకు సంబంధించిన ప్రతి అప్రూవల్ అక్కడ రావాలి. ఆ మ్యాప్ మీరు గీయాలి. ఆ మ్యాప్ మీరు గీపించుకుని ఆ ప్రింట్, బ్లూ ప్రింట్ తయారు చేయించుకుని ఎక్కడ బాత్రూమ్ వస్తుంది, ఎక్కడ బెడ్రూమ్ వస్తుంది, ఎన్ని అంతస్తులు, అవన్నీ మ్యాప్ గీపించుకుని అక్కడికి మనం తీసుకెళ్లి ఆ మున్సిపల్ అధికారుల చేత అప్రూవల్ చేపించుకుంటేనే అది కట్టడానికి కుదురుతుంది. అట్లా ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణం తెలుసుకోకుండా సొంతంగా మనం ప్రయోగాలు చేస్తే ఏమవుతుంది? ఒక వే తెలియాలి, ఒక ప్రాసెస్ అనేది తెలియాలి. ప్రతి దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అనంత విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలంటే ఆ విశ్వ రహస్యాలు ఏంటి, యూనివర్స్ ఏంటి, ఏంజిల్స్ ఏంటి, భూమి ఏంటి, గ్రహాలు ఏంటి, ప్రాపంచిక శక్తులు ఏంటి, డబ్బు సంపదలు, ఇవన్నీ ఎవరితో కనెక్ట్ ఉన్నాయి? చిన్న ఇసుక రేణువుతో సహా అనంత విశ్వశక్తి ఆజ్ఞ ప్రకారమే అది పనిచేస్తుంది. లేదంటే గడ్డి పరక కూడా పామే కరుస్తుంది. ఇక్కడ భయం అనేది ఉంది అంటే ఆ వ్యక్తి జీవితం తొందరగా ముగుస్తుంది. ఎందుకు భయపడాలి, నేను ఏం తప్పు చేశాను అని బేరీజ్ వేసుకున్నప్పుడు ఆ భయం పోతుంది. ఒక మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయితే ఈ విశ్వలోకాలే కాదు, మీకు కావలసిన పదవే కాదు, ఒక కంపెనీ పెట్టడమే కాదు, లైఫ్ పార్ట్నరే కాదు, ఆరోగ్యమే కాదు, సమస్తం మీకు అనుకూలంగా అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో వస్తాయి. లేదంటే ఎంత ట్రై చేసినా బాగా డిస డిసప్పాయింట్ అయిపోయినా సరే ఏది సహకరించదు. ఇది చాలా మందికి తెలియదు. తెలియకపోవటం ద్వారా అపోహలు, యూనివర్స్ గొప్పదా, ఏంజల్స్ గొప్పదా, దేవుడు గొప్పవాడా, మరొకటి గొప్ప, లీడర్ గొప్ప, దేశ అధ్యక్షుడు గొప్ప, లేకపోతే ఇలా అనుకుంటూ ఉంటారు. ఎవ్వరు గొప్పవాళ్ళు కాదు యూనివర్స్ కంటే. యూనివర్స్ అనుగ్రహం లేనిదే ఎక్కువ కాలం జీవించడం కూడా కుదరదు. ఒక గ్రహాన్ని ఏదన్నా ఫినిష్ చేయాలని యూనివర్స్ అగ్ని అగ్నివర్షం కురిపించి ఫినిష్ చేస్తుంది. సృష్టించడం కూడా సృష్టిస్తుంది. అంతటి యూనివర్స్ సర్వలోకాలు సర్వాంతర్యామి ఎప్పటికీ ఉంటుంది. వినాశనం గాని నాశనం గాని దానికి ఉండదు. ఎప్పుడూ ఉండే సర్వ సమయాల్లో అన్ని సమయాల్లో ఉంటుంది. అలాంటి గొప్ప శక్తితో మీరు కనెక్ట్ అవుతూ ప్రేమతో మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. కోరుకున్న జాబ్ వస్తుంది. Gold loan, house loan, business loan, life partner, ఈ ప్రపంచం మీకు మంచి ఆరా కలిగిన వ్యక్తులు, మంచి ప్రపంచం, మంచి ప్రకృతి, అన్ని అవకాశాల విలువ మన దగ్గరికి వస్తాయి. అలా వస్తున్నాయి అంటేనే మనం కనెక్ట్ అయినట్టు.
అనుకున్న పని జరుగుతుంది, కనెక్ట్ అయినట్టు. రోడ్డు అంటా వెళ్తుంటే అనుకోని సంఘటనలు, ప్రకృతి మనకి చాలా హాయిగా అనిపిస్తుంది. ఏ విషపురుగు కూడా కాటేయదు, ఎందుకంటే విశ్వశక్తి ఆజ్ఞ లేకుండా మనకి హాని చేది చేయలేవు. అలా మనం కనెక్ట్ అయ్యామా, అంత బ్యూటిఫుల్ గా నమ్మకంతో, బలమైనటువంటి విశ్వాసంతో, ఆ మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయినప్పుడు అన్ని పనులు జరుగుతాయి. జ్ఞానం పెరుగుతుంది, అంతులేని జ్ఞానం వస్తుంది, మాట్లాడే తీరు మారుతుంది, బ్యూటిఫుల్ గా ప్రేమతో మాట్లాడతారు. మీరు తినే ఆహారం రుచిగా ఉంటుంది, మీరు తాగే వాటర్ స్వీట్ గా చాలా బాగుంటుంది. ప్రకృతి గాలులు మీకు మనసుకు తాకినప్పుడు హాయి అనిపిస్తుంది. సీతాకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతాయి. శత్రువు మీకు మీకు దాసోహమై ప్రేమతో మీతో మాట్లాడతారు. మీకు ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళే తెచ్చిస్తారు. మీకు అవ్వట్లేదు పని ఎప్పటి నుంచో చాలా వేగంగా పూర్తయిపోతుంది. ఇలాంటి అన్ని మీకు అనుభవాలు ఎదురవుతాయి. అప్పుడు మీరు యూనివర్స్ తో కనెక్ట్ అయ్యారు. ఇది అసలైన కనెక్షన్ అంటే. డియర్ ఫ్రెండ్స్, మనం క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ఐదు దాకా మెడిటేషన్ క్లాసెస్, మనీ మెడిటేషన్స్, ఇంకా అప్పుల నుంచి బయటపడటం, ఏంజల్స్ తో ఎలా మాట్లాడాలి, అనంత విశ్వశక్తితో ఏ సమయంలో కనెక్ట్ అయ్యి మెడిటేషన్ చేయాలి, ఇంకా మనం కోరుకున్న జాబ్ కోసం, అప్పులు తీరటం కోసం, ఆరోగ్యం కోసం, లైఫ్ పార్ట్నర్ కోసం, ఇంకా చాలా విషయాలు అడ్డుకుంటున్న వాటిని క్లీన్ చేసుకోవటం, ఆత్మశుద్ధి చేసుకోవటం ఎట్లాగా, ఆ హీలింగ్ పవర్ ని ఎలా పొందాలి, హీలింగ్ ఎలా చేపించుకోవాలి, ఇలా రోజుకొక టాపిక్ తో క్లాస్ ఉంటుంది ఐదు రోజుల పాటు. ఏ దేశంలో ఎంత దూరంలో ఉన్నా సరే ఆన్లైన్ ద్వారా classes, meditation classes, online classes ద్వారా నేర్చుకోవచ్చు. జూమ్ యాప్ లింక్ పంపించడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లు బుక్ చేసుకోండి. అట్లాగే జూన్ పదిహేనో తారీఖు హైదరాబాద్ లో మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం, ధనవంతులు అవటం ఎలా అనేది. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. విజయవాడలో జూన్ ఎండింగ్ లో చివరి భాగంలో క్లాస్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అట్లాగే పర్సనల్ క్లాసెస్ కూడా ఉంటాయి, వన్ టు వన్ క్లాసెస్ కూడా ఉంటుంది. విత్ ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా కూడా రావచ్చు. డైరెక్ట్ గా ఆఫీస్ కూడా నేర్చుకుంటారు. మ్యారేజ్ కోసం, అప్పుల నుంచి బయటపడటం కోసం, ఫ్యామిలీ అంతా చాలా ఇబ్బందుల్లో ఉంటారు, ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు. ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకుని రావాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి. ఆ యొక్క శక్తి ఆశీస్సులతో మీరు అనుకున్నవన్నీ జరగాలని ప్రత్యేకంగా విశ్వాన్ని మరొకసారి ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. Thank you, thank you, thank you so much.